నేను ఉదయం పూట అర్లీగా లేచేవాడిని, నేను ఉదయం పూట అర్లీగా లేవగలిగేవాడిని. అతను ఒకప్పుడు నడవగలిగేవాడు, అతను ఒకప్పుడు నడిచేవాడు. ఏంటి రెండు ఒకేలా ఉన్నాయి కదా అనిపిస్తుంది కదా, కానీ there is a lot of difference. నేను ఒకప్పుడు అర్లీగా లేవగలిగేవాడిని, I could wake up early once. నేను ఒకప్పుడు అర్లీగా లేచేవాడిని, I used to wake up early once. చూసారా ఎంత డిఫరెన్స్ ఉందో? I could wake up early once, I used to wake up early once. అతను ఒకప్పుడు నడవగలిగేవాడు, he could walk once, he could walk once. అతను ఒకప్పుడు నడిచేవాడు, he used to walk once. వినటానికి రెండు ఒకేలా ఉన్నాయి కదా, కానీ ఇంగ్లీష్కి వచ్చేసరికి ఎంత డిఫరెన్స్ ఉందో చూసారా? ఒక దానికి could use చేస్తున్నాం, ఇంకొక దానికి యూస్ టు యూజ్ చేస్తున్నాం. అసలు ఏంటి ఈ కన్ఫ్యూజన్ ఏంటి? ఈరోజు క్లాస్లో మనం దానికి క్లారిఫికేషన్ ఇచ్చుకుందాం, ఓకేనా? ఇంకా లేట్ ఎందుకు మరి, let's get into the topic. Hello everyone, welcome back to our channel Fluenta Spoken English, Telugu to English easy. This is Satyankam Reddy. How are you all? ఈరోజు మన క్లాస్లో could V1 and used to V1. ఏంటండి could V1, used to V1? నేను చేయగలిగేవాడిని, నేను చేసేవాడిని. అంటే కుడ్ని లాంగ్ టర్మ్ పాస్ట్లో యూజ్ చేయొచ్చు, మరి యూస్ టును కూడా లాంగ్ టర్మ్ పాస్ట్లో యూజ్ చేస్తాం. రెండింటిని అంటే రెండు లాంగ్ టర్మ్ పాస్టే కదా. అండ్ తెలుగులో కూడా సౌండ్స్ చూడండి, could V1 అంటే ఒకప్పుడు నేను ఒక పని చేయగలిగేవాడిని, యూస్ టు V1 అంటే ఒకప్పుడు నేను ఆ పని చేసేవాడిని అంటాం. వినటానికి రెండు ఒకేలా ఉన్నాయి కదా, రెండు లాంగ్ టర్మ్ పాస్ట్ అంటున్నాం కదా. సో ఏంటి డిఫరెన్స్ ఏంటి, ఆ స్ట్రక్చర్ యూసేజ్ ఏంటి, సో దాంతో మనం సెంటెన్సెస్ ఎలా చేస్తాం ఈరోజు క్లాస్లో చూద్దాం. బిఫోర్ గోయింగ్ టు that, తెలుసుగా మీకు ఏం చేయాలో. Please like, share, subscribe our channel Fluenta Spoken English. Don't forget to click on the bell icon. ఇక్కడ మేము వీడియో అప్లోడ్ చేయగానే మీకు అప్డేట్ రావాలంటే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. అండ్ చాలామంది మన వీడియోస్ ఫాలో అవుతున్నారు అండ్ చాలా పాజిటివ్ కమెంట్స్ వస్తున్నాయి. యాజ్ వెల్ చాలామంది కాల్స్ చేసి మరీ చెప్తున్నారు, సార్ ఈ వీడియోస్ చాలా యూస్ఫుల్గా ఉన్నాయి, ఇంకా చాలా వీడియోస్ చేయండి. డెఫినెట్గా అండి. So I'm ready to do more videos, but I need your support too. Please చూస్తున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. If it is possible నేను నా నెంబర్ ఇస్తున్నాను కాబట్టి నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. అండ్ మీకు వీడియో అప్డేట్స్తో పాటు నేను రెగ్యులర్గా ఏంటంటే వాట్సాప్లో వొకాబులరీ కూడా రకరకాల సెంటెన్సెస్, వొకాబులరీ ఇవన్నీ కూడా నేను సెండ్ చేస్తూ ఉంటాను. ఓకే, ఇవి చేస్తే సో డెఫినెట్గా మీ ఎంకరేజ్మెంట్తో నేను ఇంకా మరిన్ని వీడియోస్ చేస్తాను. సో మరింత నాలెడ్జ్ అందించడానికి నేను ట్రై చేస్తాను. ఓకేనా? లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. Could V1 versus used to V1. Okay, right. So first of all, could V1. Could V1, V1 అంటే తెలుసుగా, వర్బ్ వన్ అండి. వర్బ్ యొక్క ఫస్ట్ ఫామ్ని యూజ్ చేస్తాం అనమాట. Okay, could V1 for all the subjects, I, he, she, it, we, you, they, అన్ని సబ్జెక్ట్స్కి బోత్ సింగులర్ అండ్ ప్లూరల్ మనకి స్ట్రక్చర్ వచ్చేసి could V1. అయితే could V1 అంటే ఏంటంటే గతంలో ఒక పని చేయగలిగేవాడిని, గతంలో నేను ఒక పని చేయగలిగేవాడిని అంటే ఎబిలిటీ అంటే యాక్చువల్ can అంటాం కదా, కెన్కి పాస్ట్ could అనమాట. సో can అనేది దేనికి యూజ్ చేస్తాం? So it represents abilities, it represents that past ability which we could do in the past. మనం పాస్ట్లో చేయగలిగే పనులు గురించి ఎక్స్ప్రెస్ చేయడానికి ఈ could V1 use చేస్తాం అనమాట. అందుకే తెలుగులో చూడండి, గతంలో నేను ఒక పని చేయగలిగేవాడిని, రైట్? లేదా గతంలో అతను ఒక పని చేయగలిగేవాడు, లేదా గతంలో వాళ్ళు ఒక పని చేయగలిగేవారు. Whatever the subject is it is, అది సింగులర్ అయినా ప్లూరల్ అయినా కూడా ఏంటంటే నేను ఒక పని చేయగలిగేవాడిని, అతను ఒక పని చేయగలిగేవాడు, లేదా వాళ్ళు ఒక పని చేయగలిగేవారు, లేదా ఆమె ఒక పని చేయగలిగేది, ఆమె ఒక పని చేయగలిగేది. ఇలా అంటే గతంలో నేను ఒక పని చేయగలిగేవాడిని అంటే, so I had this ability in the past అంటే నాకు ఈ ఎబిలిటీ ఒకప్పుడు ఉంది, ఇప్పుడు లేదనమాట. అంటే నేను ఒకప్పుడు ఈ పని చేయగలిగేవాడిని అంటే అర్థం ఏంటి? ఒకప్పుడు మనకు ఆ ఎబిలిటీ ఉండేదని, ఇప్పుడు లేదు, ఆ ఎబిలిటీ పోయింది. What ever the reasons, అది ఏజ్ ఫ్యాక్టర్ కావచ్చు, లేదా మనకు టైం ఉండకపోయి కావచ్చు, what ever the reasons, ఆ ఎబిలిటీ మనకి ఇప్పుడు లేదు, ఆ పని ఇప్పుడు మనం చేయలేకపోతున్నాం. నేను ఒకప్పుడు చేయగలిగేవాడిని అంటే అర్థం ఏంటండి? ఆ పని మనం ఇప్పుడు చేయలేకపోతున్నాం, ఆ పని చేసే ఎబిలిటీ మనకి ఇప్పుడు లేదు అని అర్థం అనమాట. ఇది could. ఓకేనా? ఫస్ట్ could structure practice చేద్దాం. ఓకేనా? Let's take different subjects and ఇక్కడ కొన్ని వర్బ్స్ కూడా ఇచ్చాను, తీసుకొని అన్నిటితో అప్లై చేసి ప్రాక్టీస్ చేద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ వేకప్ అనే వర్బ్ తీసుకుందాం. ఫస్ట్ ఐతో తీసుకుందాం. I could wake up early once. I could wake up early once. ఒకప్పుడు నేను ఎర్లీగా లేవగలిగేవాడిని. పోనీ హీ తీసుకోండి. He could wake up early once. ఒకప్పుడు అతను ఎర్లీగా లేవగలిగేవాడు. She could wake up early once. ఒకప్పుడు ఆమె ఎర్లీగా లేవగలిగేది. అంటే లేవగలిగేదంటే అప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వింటర్ కదండి, లేవలేకపోతున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నాను, ఇప్పుడు వింటర్ కదా, ఎర్లీగా లేవలేకపోతున్నాను నేను. So I could wake up early earlier.
ఇంతకుముందు నేను అర్లీగా లేవగలిగేవాడిని, అంటే అప్పుడు నాకు ఎబిలిటీ ఉంది, ఇప్పుడు ఎబిలిటీ పోయింది, చలి వల్ల నేను లేవలేకపోతున్నాను అనమాట. Did you get my point now? Okay. లేదా we could, ఇప్పుడు మనందరి పరిస్థితి అంతే కదా. We could wake up early in the summer season. సమ్మర్లో మనం అర్లీగా లేవగలిగేవాళ్ళం, కానీ ఇప్పుడు ఈ వింటర్ వల్ల చలికి అర్లీగా లేవలేకపోతున్నాం అని అర్థం అనమాట. Did you get my point? లేదా they could wake up early once. వాళ్ళు ఒకప్పుడు అర్లీగా లేవగలిగేవారు, వాళ్ళు ఒకప్పుడు అర్లీగా లేవగలిగేవారు. లేదా my brother could wake up early once. ఒకప్పుడు మా బ్రదర్ అర్లీగా లేవగలిగేవాడు. My friends could wake up early once. మా ఫ్రెండ్స్ ఒకప్పుడు అర్లీగా లేవగలిగేవారు. అంటే ఇక్కడ సబ్జెక్ట్తో సంబంధం లేదు, ఫర్ సింగులర్ అండ్ ప్లూరల్ దేనికైనా కూడా ఏంటంటే could V1, అంటే గతంలో ఆ పని చేయగలిగేవారు. కొన్ని వేరే వర్బ్ తీసుకుందాం. For example work. I could work for long hours earlier. ఇంతకుముందు నేను ఎక్కువ గంటలు పని చేయగలిగేవాడిని. లేదా my manager could work for long hours earlier. ఇంతకుముందు అతను ఎక్కువ గంటలు పని చేయగలిగేవాడు, అంటే ఎక్కువసేపు పని చేయగలిగేవాడు. ఓకేనా? లేదు for example lift. My grandfather could lift 50 kgs with single hand, Baahubali. ఓకేనా? My grandfather could lift 50 kgs with single hand when he was young. మా తాతగారు యంగ్గా ఉన్నప్పుడు సింగిల్ హ్యాండ్తో 50 kgs lift చేయగలిగేవారు. అప్పట్లో ఆయనకి ఎబిలిటీ ఉండేది, ఇప్పుడు అయిపోయింది, ఏంలా, హ్యాస్ బికమ్ ఓల్డ్, ఆయన ఏజ్ అయిపోయింది. Did you get my point now? అంటే could V1 ఎప్పుడు యూజ్ చేస్తాం అర్థమైంది కదా. ఒక ఎబిలిటీ మనకి గతంలో ఉండేది, అది ఇప్పుడు పోయింది, మనకు ఆ ఎబిలిటీ ఇప్పుడు మనకి లేదు. ఓకేనా? What are the reasons, మీరు ఆ పని టైం ల్యాక్ చేయకపోవచ్చు, లేదా ఎనర్జీ ల్యాక్ చేయకపోవచ్చు, what ever the reasons, మీకు ఆ పని చేసే ఎబిలిటీ ఇప్పుడు లేదు. కానీ ఒకప్పుడు నేను చేయగలిగేవాడిని, ఒకప్పుడు వాళ్ళు చేయగలిగేవారు, ఒకప్పుడు మనం చేయగలిగేవాళ్ళం అని చెప్పడానికి, అంటే ఎబిలిటీని, అంటే పాస్ట్లో నాకు ఆ ఎబిలిటీ ఉండేది, నాకు ఆ సామర్థ్యం ఉండేది అని చెప్పడానికి మనం ఎక్కువ యూజ్ చేస్తామండి. ఇది first one. When it comes to second structure, used to V1. ఏంటండి used to V1? D silent యాక్చువల్గా, అంటే రాసేటప్పుడు రాస్తాం, బట్ ప్రొనౌన్స్ చేసేటప్పుడు డి ప్రొనౌన్స్ చేయాల్సిన అవసరం లేదు. Used to V1. This is also for all the subjects, which is used for past habits. It represents past habits which we used to do in the past. పాస్ట్లో మనం చేసే పనులు, మనకుండే అలవాట్లను చెప్పడానికి Used To యూజ్ చేస్తామండి. ఇదేంటి పాస్ట్లో మనకున్న ఎబిలిటీని చెప్పడానికి యూజ్ చేస్తున్నాం కదా. ఇదేంటంటే పాస్ట్లో మనకుండే అలవాట్లు. అంటే ఒకప్పుడు నాకు ఈ అలవాటు ఉండేది, ఆ పని నేను చేసేవాడిని. ఒకప్పుడు నేను ఆ పని చేసేవాడిని అంటే అర్థం ఏంటి? అప్పుడు నాకు అలవాటు ఉండేది, ఆ తర్వాత మానేశాను, కావాలని మానేసాం. కావాలంటే మళ్ళీ మీరు ఇప్పుడు స్టార్ట్ చేయొచ్చు, కానీ దీన్ని స్టార్ట్ చేయలేం. మనకి ఎబిలిటీ పోయింది, ఎనర్జీ అయిపోయింది, ఓపిక అయిపోయింది. Did you get my point? ఇది అలవాటు.
నేను కావాలని మానేశాను. Whatever the reasons I have, నాకు టైం కుదరకో ఇంకోటో అవ్వకో నేను మానేశానండి. నేను కావాలంటే I can restart it again, but దీన్ని రీస్టార్ట్ చేయలేం, చేసే ఓపిక మన దగ్గర లేదు. Did you get my point? అది డిఫరెన్స్ అనమాట. రెండు పాస్టే, లాంగ్ టర్మ్ పాస్టే, కానీ ఇక్కడ ఎబిలిటీ సామర్థ్యం గురించి మాట్లాడుతుంటే ఇక్కడ అలవాటు గురించి మాట్లాడుతున్నామండి. చూద్దాం structure. Used to V1 for all the subjects అంటే చూడండి, గతంలో ఒక పని చేసేవాడిని, లేదా అతను చేసేవాడు, లేదా వాళ్ళు చేసేవారు, లేదా ఆమె చేసేది, ఏం చేసేది, what ever. For example habits అంటే ఏముంటుంది? ఫర్ ఎగ్జాంపుల్ చూద్దాం, drink. For example, I used to drink coffee once. I used to drink coffee once. ఒకప్పుడు నేను కాఫీ తాగేవాడిని అంటే ఇప్పుడు మానేశాను, కావాలని మానేశాను. What ever the reasons, నేను కొన్ని రోజుల నుంచి కాఫీ తాగట్లేదు అనమాట. ఇది అలవాటు కాబట్టి కావాలంటే I can restart, మళ్ళీ నేను కాఫీ తాగొచ్చు, తాగగలను, అదేం పెద్ద ప్రాబ్లం ఏం కాదు. కానీ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇక్కడ చెప్పాను, my grandfather could lift 50 kgs with single hand అని చెప్పి. ఇప్పుడు ఆయన లిఫ్ట్ చేయలేరు కావాలన్నా, ఎందుకంటే ఇది సామర్థ్యం గురించి మాట్లాడుతున్నాం, ఇది అలవాటు గురించి మాట్లాడుతున్నాం. అలవాటుని మళ్ళీ మనం కావాలంటే రీస్టార్ట్ చేసుకోవచ్చు. రెండు లాంగ్ టర్మ్ పాస్ట్ అయినప్పటికీ కూడా, రెండు తెలుగులో వినటానికి ఒకేలా ఉన్నప్పటికీ కూడా there is a lot of difference between them. ఎందుకంటే so many people are getting confused. Even మా స్టూడెంట్స్ కూడా, సార్ రెండు లాంగ్ టర్మ్ పాస్టే కదా, రెండు ఒకప్పుడు గురించే మాట్లాడుతున్నాం కదా, తెలుగులో కూడా వినటానికి ఒకేలా ఉన్నాయి కదా, చేయగలిగేవాడిని చేసేవాడిని, కానీ ఎంత డిఫరెన్స్ ఉందో చూసారా? అర్థమైందా? He used to drink coffee once, అతను ఒకప్పుడు కాఫీ తాగేవాడు. లేదా she used to drink coffee once, ఆమె ఒకప్పుడు కాఫీ తాగేది. We used to drink coffee once, మేము ఒకప్పుడు కాఫీ తాగేవాళ్ళం. They used to drink coffee once, వాళ్ళు ఒకప్పుడు కాఫీ తాగేవారు. My sister used to drink coffee once, ఒకప్పుడు మా సిస్టర్ కాఫీ తాగేది. My grandparents used to drink coffee once, మా గ్రాండ్ పేరెంట్స్ ఒకప్పుడు కాఫీ తాగేవారు. ఇలా అంటే ఇది అలవాటు. లేదు for example play, I used to play cricket when I was in my schooling or when I was in my college days. నేను కాలేజ్లో ఉన్నప్పుడు క్రికెట్ ఆడేవాడిని, లేదా నేను స్కూల్లో ఉన్నప్పుడు క్రికెట్ ఆడేవాడిని. ఇప్పుడు వదిలేసాను పూర్తిగా, నేను ఆడట్లేదు. అది అలవాటు, అప్పట్లో ఆడేవాడు. Did you get my point? No. లేదు for example my sister used to read novels once, ఒకప్పుడు మా సిస్టర్ నోవెల్స్ చదివేది. ఆఫ్టర్ గెటింగ్ మ్యారీడ్ తనకి చదివేంత టైం ఉండట్లేదు అనమాట. ఒకప్పుడు తనకు అలవాటు ఉండేది, కానీ తర్వాత వదిలేసింది. Did you get my point? అంటే మనం అలవాట్ల గురించి మాట్లాడితే యూస్ టు V1లో యూజ్ చేస్తాం. అదే మనం ఎబిలిటీస్ గురించి మాట్లాడితే కుడ్లో యూజ్ చేస్తాం. So that is the difference, could V1 versus used to V1.
I hope you could understand the concept now. Okay, అంటే వినటానికి తెలుగులో రెండు ఒకేలా ఉంటాయి. అండ్ రెండు కూడా ఏంటంటే లాంగ్ టర్మ్ పాస్ట్ గురించి మాట్లాడుతున్నాం, చాలా కాలం క్రితం గురించి మాట్లాడుతున్నాం. కానీ ఒకప్పుడు నాకు ఎబిలిటీ ఉండేది అంటే నేను ఆ పని చేయగలిగేవాడిని అని చెప్పినప్పుడు could V1 use చేయాలి. ఒకప్పుడు నాకు అలవాటు ఉండేది అంటే నేను ఆ పని చేసేవాడిని అని చెప్పినప్పుడు Used To V1 use చేయాలి. రెండింటికి కూడా అన్ని సబ్జెక్ట్స్ యూజ్ చేసుకోవచ్చు, బోత్ సింగ్యులర్ అండ్ ప్లూరల్. అర్థమైంది కదా? వెరీ ఈజీ అండి, సింపుల్ కాన్సెప్ట్ అనమాట. ఓకే, అయితే మీరు ఏ స్ట్రక్చర్ నేర్చుకున్నా ఇలా నేర్చుకోవాలండి. అంటే ఒక స్ట్రక్చర్ వచ్చింది అంటే రకరకాల సబ్జెక్ట్స్ తీసుకొని రకరకాల వర్బ్ని అప్లై చేసుకొని ఓరల్ ప్రాక్టీస్ చేయాలి, బోత్ English అండ్ తెలుగు. అలా చేస్తే ఏమవుతుందంటే ఆ సౌండ్ వినపడగానే మనకు ఆ స్ట్రక్చర్ బ్రెయిన్లోకి వచ్చేస్తుంది. Then మనం మాట్లాడేటప్పుడు we don't need to think what to use here and what to use there. ఇక్కడ ఏం యూజ్ చేయాలి, అక్కడ ఏం యూజ్ చేయాలని you don't need to think at all. So you can get a flow while speaking, automatically you can speak very confidently. Simple. So structures నేర్చుకుంటే కనుక ప్రాక్టీస్ అనేది రెగ్రెస్గా ఉండాలండి. ఇలా రకరకాల సబ్జెక్ట్స్ రకరకాల వర్బ్స్ తీసుకొని ప్రాక్టీస్ చేస్తూ ఉండాలన్నమాట. You just keep on practicing, definitely you can speak English. అర్థమైంది కదా? Then మరి లేట్ ఎందుకు, కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా చూసేద్దాం. ఓకే, ఇక్కడ చూస్తే చూడండి, ఒకప్పుడు మా నాన్నగారు కాఫీ తాగేవారు. తాగేవారు ఎబిలిటీయా హ్యాబిటా? హ్యాబిట్ కాబట్టి యూస్ టులోకి వస్తుంది. ఫస్ట్ యూస్ టునా ఎబిలిటీయా చూసేద్దాం, కుడ్డా యూస్ టునా చూసేద్దాం. ఒకప్పుడు మా నాన్నగారు కాఫీ తాగేవారు, హ్యాబిట్ కాబట్టి Used To. సమ్మర్లో రవి ఎర్లీగా లేవగలిగేవాడు. లేవగలిగేవాడు అంటే అప్పుడు వాడికి ఎబిలిటీ ఉండేది, బాడీ సపోర్ట్ చేసేది సమ్మర్లో. ఇప్పుడు చలికాలంలో బాడీ సపోర్ట్ చేయట్లేదు, ప్రాబ్లం అది. ఇదేంటి మరి? ఎబిలిటీ, కుడ్లోకి వస్తుంది. నేను ఎంత దూరమైనా నడవగలిగేవాడిని. చిన్నప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను స్కూల్కి ఆల్మోస్ట్ మా స్కూల్ 1 కిలోమీటర్ డిస్టెన్స్ ఉండేది, హ్యాపీగా నడిచి వెళ్ళిపోగలిగేవాడు. ఇప్పుడు పక్క వెళ్ళాలన్నా కూడా బండి తీయాల్సి వస్తుంది, గట్టిగా ఒక హాఫ్ కిలోమీటర్ కూడా నడవలేకపోతున్నాం. మనకి ఎబిలిటీ పోయింది ఇప్పుడు. ఓకేనా? ఒకప్పుడు నేను ఎంత దూరమైనా నడవగలిగేవాడిని అంటే అప్పట్లో నాకు ఎబిలిటీ ఉండేది, Could. మహేష్ ఇంతకుముందు విప్రోలో వర్క్ చేసేవాడు, ఆ పని చేసేవాడు, Used To. నెక్స్ట్, మా తాతగారు చాలా యాక్టివ్గా ఉండేవారు. చాలా యాక్టివ్గా ఉండేవారు. ఓకేనా? అది ఎబిలిటీ కాదు, ఆయన హ్యాబిట్ అదే, ఇప్పుడు యాక్టివ్గా చలాకీగా ఉండేవారు అనమాట, రైట్? Used to. కరోనాకి ముందు ప్రజలు ఎక్కువ సమయం పని చేయగలిగేవారు. ఇది ఫ్యాక్ట్ అండి నిజంగా చెప్పాలంటే. ఆఫ్టర్ కోవిడ్ ఏంటంటే due to Covid effect or vaccinations effect ఏదైనా అవనివ్వండి, జనాల్లో నీరసం పెరిగిపోయింది.
టైర్డ్నెస్ పెరిగిపోయింది. గట్టిగా ఒక గంట కష్టపడితే నీరసం వచ్చేస్తుంది. ఓకేనా? కానీ కరోనాకు ముందు ఎక్కువ గంటలు పని చేయగలిగేవారు, ఇప్పుడు అలా పని చేయలేకపోతున్నారు. ఆ ఎబిలిటీ పోయిందనమాట. సో కుడ్లోకి వస్తుంది. నెక్స్ట్, పిల్లలు ఒకప్పుడు పెద్దవాళ్ళని గౌరవించేవారు. ఆ అలవాట్లు ఉండే ఒకప్పుడు, ఇప్పుడు మొత్తం నేను చెప్పకర్లా. లత అన్ని పనులు మేనేజ్ చెయ్యగలిగేది, మేనేజ్ చేయగలదు, తనకు ఎబిలిటీ ఉండేది అనమాట. Could, right? So ఇది విషయం. సెంటెన్సెస్ కూడా ట్రాన్స్లేట్ చేద్దామా? ఒకప్పుడు మా నాన్నగారు కాఫీ తాగేవారు. మనకు యాజ్ యూజువల్ తెలుసుగా, సెంటెన్స్ సబ్జెక్ట్తో స్టార్ట్ చేస్తాం. My father used to drink coffee once. My father used to drink coffee once. సమ్మర్లో రవి అర్లీగా లేవగలిగేవాడు. Ravi could wake up early. Ravi could wake up early in the summer. ఓకేనా? నెక్స్ట్, నేను ఎంత దూరమైనా నడవగలిగేవాణ్ణి. I could walk. I could walk no matter how far. I could walk no matter how far. ఎంత దూరమైనా నేను నడవగలిగేవాడిని. ఓకే. మహేష్ ఇంతకు ముందు విప్రోలో వర్క్ చేసేవాడు. చేసేవాడు కదా, Used To, వాడు ఆ పని చేసేవాడు. Okay. Mahesh used to work for Wipro once లేదా ఎర్లియర్. ఇంతకు ముందు అంటే ఏమంటామండి? Earlier. Mahesh used to work for Wipro earlier. Next, మా తాతగారు చాలా యాక్టివ్గా ఉండేవారు. Used to కదా. My grandfather used to, మరి ఉండటానికి వర్బ్ ఏంటి? బి. ఉండటానికి వర్బ్ ఏంటండి? Be. My grandfather used to be very active earlier. My grandfather used to be very active earlier. కరోనాకి ముందు ప్రజలు ఎక్కువ సమయం పని చేయగలిగేవారు. కరోనాకు ముందు ప్రజలు ఎక్కువ సమయం పని చేయగలిగేవారు. ఎబిలిటీ కదా. People could work for long hours before corona. People could work for long hours before corona. Right? Next, పిల్లలు ఒకప్పుడు పెద్దవాళ్ళని గౌరవించేవారు. లత అన్ని పనులు మేనేజ్ చేయగలిగేది. మీకు ఈ టూ సెంటెన్సెస్, ఓకేనా? ఆ టూ సెంటెన్సెస్ని ట్రాన్స్లేట్ చేసి by using the structures comment సెక్షన్లో మెన్షన్ చేయండి. ఓకేనా? సో మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే you can directly contact me. I'm Satya. My number is 7569922288. And if it is possible, send me hi with subscription screenshot on WhatsApp. అలా అయితే నేను మీకు రెగ్యులర్గా వొకాబులరీ అప్డేట్ చేస్తూ ఉంటాను. You can follow me. Okay, if you have any queries you can directly contact me to no issues. Okay, and చాలా ఈజీ అండి English నేర్చుకోవడం. ఇక్కడ ఎంత ఈజీగా ఈ స్ట్రక్చర్స్ ఎక్స్ప్లెయిన్ చేసామో మన క్లాసెస్ కూడా అంత నీట్గా ఉంటాయి. సార్ నాకు English నేర్చుకోవాలని ఉంది, నాకు ఒక 3 months time ఉంది, నేను పెట్టగలుగుతాను, సో మీరు నాకు ఏమైనా సోర్స్ చెప్పగలరా అంటే yes, we have 3 sources. Offline classes అంటే సార్ నేను వైజాగ్లో ఉంటాను లేదా వైజాగ్ సరౌండింగ్స్లో ఉంటాను, నేను డైరెక్ట్గా ఇన్స్టిట్యూట్కి రాగలను అంటే కనుక మన ఇన్స్టిట్యూట్ వైజాగ్ ద్వారకానగర్ మెయిన్ రోడ్లో ఉందండి. So directly visit our institute once, ఒకసారి వస్తే కనుక we can explain you everything. ఇది విషయం. ఇక సెకండ్ ఆప్షన్, సార్ నాది వైజాగ్ కాదు, చుట్టుపక్కల కూడా కాదు, బట్ నాకు English నేర్చుకోవాలని ఉంది, నా పరిస్థితి ఏంటి అంటే కనుక మనకున్న సెకండ్ ఆప్షన్ ఏంటి అంటే లైవ్ ఆన్లైన్ క్లాసెస్ అండి. Live online classes in the sense ఏంటి అంటే జూమ్ క్లాసెస్. మీరు నన్ను చూడొచ్చు, నేను మిమ్మల్ని చూడొచ్చు. సో నేను చెప్పేది ఇప్పుడు మీరు వింటున్నారు అంతే, కానీ లైవ్ క్లాసెస్లో you can ask me doubts. Online classes అంటే నేను మళ్ళీ చెప్తున్నానండి, ఈ రిమైనింగ్ ఆన్లైన్ క్లాసెస్ లాగా జూమ్లో ఒక 50-60 మందిని 100 మందిని పెట్టేసి వాళ్ళు మాత్రమే మాట్లాడుతూ మనకి మాట్లాడే అవకాశం లేకుండా ఉండే క్లాసెస్ కాదండి. ఇక్కడ మేము జస్ట్ 5 or 6 మెంబర్స్ని మాత్రమే తీసుకుంటాం ఒక గ్రూప్కి. ఉన్న టైంలో నేను ఎంతసేపు మాట్లాడుతానో మీరు కూడా అంతసేపు మాట్లాడతారు. ఎందుకంటే లాంగ్వేజ్ అంటే నేను మాట్లాడి మీరు వినడం కాదండి, మీరు మాట్లాడాలి. సో మా కోరిక కూడా అదే, we want you to speak. మీతో మాట్లాడిస్తాం, మీకు నేర్పిస్తాం, ఆ స్ట్రక్చర్స్తో మీతో సెంటెన్సెస్ చేపిస్తాం, మీతో స్టోరీస్ చేపిస్తాం, మీతోనే మాట్లాడిస్తాం. అందుకే మేము తీసుకునేది కూడా ఏంటంటే ఒక బ్యాచ్ సైజు 5 or 6 అంతే. అందుకే లైవ్ ఆన్లైన్ క్లాసెస్ అంటున్నాను అనమాట. మీరు హ్యాపీగా మీ ఇంట్లో కూర్చొని చక్కగా నేర్చుకోవచ్చు. సార్ నాకు ఆఫ్లైన్ కుదరదు, ఆన్లైన్ కూడా డైలీ ఒక టైం కంటే నేను అటెండ్ అవ్వలేను, కానీ నాకు English నేర్చుకోవాలని ఉంది, ఇంకేదైనా ఆప్షన్ ఉందంటే సో లాస్ట్ ఆప్షన్ మన దగ్గర మనకి రికార్డెడ్ క్లాసెస్ ఉన్నాయి. Fluenta spoken English యాప్ ఉంది మనకి ప్లే స్టోర్లో అండ్ ఐఫోన్లో కూడా అవైలబుల్గా ఉంది, యాపిల్ స్టోర్లో కూడా అవైలబుల్గా ఉంది. ఓకే, మీరు మీ ప్లే స్టోర్కి వెళ్ళి లేదా మీ ఐఫోన్లో అయితే యాప్ స్టోర్కి వెళ్ళి Fluenta Spoken English అని టైప్ చేస్తే మన లోగోతో పాటు మన యాప్ వస్తుంది. యాప్ డౌన్లోడ్ చేసుకోండి. నేను డిస్క్రిప్షన్లో కూడా నేను లింక్ మెన్షన్ చేస్తాను, దాన్ని యూజ్ చేసుకుని కూడా మీరు మన యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. దాంట్లో ఒక 75 days course ఉందండి.
క్లియర్గా కోర్స్ కూడా ఎలా పడితే అలా ఉండదు, చాలా నీట్గా. For example day one class ఏం జరిగింది, దానికి ఏం ప్రాక్టీస్ చేయాలి, ఎలా ప్రాక్టీస్ చేయాలి, వేటితో ప్రాక్టీస్ చేయాలి, ప్రాక్టీస్ చేసిన తర్వాత ఆ క్లాస్లో మీకు అర్థమైందా, మీరు పర్ఫెక్ట్ అయ్యారా లేదా అన్న మళ్ళీ దాని కింద ఒక టెస్ట్ ఉంటుంది అనమాట. ఎంత స్టెప్ బై స్టెప్. మళ్ళీ సెకండ్ డే క్లాస్ ఉంటుంది, మళ్ళీ సేమ్ దానికి సిస్టమేటిక్గా ప్రాక్టీస్ అండ్ టెస్ట్ ఉంటుంది. అయితే మన క్లాసెస్ కూడా ఎలా ఉంటాయంటే, ఫస్ట్ క్లాస్ వినేసాం, ఇది అయిపోయింది కదా, ఇది వస్తుందంటే కుదరదండి. ఫస్ట్ సెకండ్ కంటిన్యూ చేయాలి, అంటే క్యారీ ఫార్వర్డ్ ఉంటుందన్నమాట. First second third class carry forward చేస్తాం. అంటే మీరు నేర్చుకున్న ప్రతి స్ట్రక్చర్ని నెక్స్ట్ రకరకాల సెంటెన్సెస్తో, రకరకాల స్టోరీస్తో మీరు ఫస్ట్ డే నేర్చుకున్న స్ట్రక్చర్ లాస్ట్ డే వరకు తిరుగుతూనే ఉంటుంది. ఎందుకంటే లాంగ్వేజ్ అంటే మనం అన్నింట్లోనూ పర్ఫెక్ట్ అయితేనే మనం మాట్లాడగలమండి. మన ఆఫ్లైన్ క్లాసెస్ అయినా, ఆన్లైన్ క్లాసెస్ అయినా, రికార్డెడ్ క్లాసెస్ అయినా చాలా సిస్టమేటిక్గా ఉంటాయి. మీరు కొంచెం ఎఫర్ట్ పెట్టగలిగితే కనుక you can speak beautiful English. I can give you the assurance. If you have any queries, contact. Okay, next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంటిల్ then తెలుసుకు ఏం చేయాలో, కీప్ ప్రాక్టీసింగ్.